జాబ్ క్యాలెండర్ ఇస్తామని, మెగా డిఎస్సి ఇస్తామని మీరు చేసే మోసంలో మేము పోటీ పడలేం. విశాఖ ఉక్కుని పరిరక్షిస్తామని చెప్పేసి కార్మికుల్ని మోసం చేశారు. అందులోనూ మేము మోసం చేయడంలో మా వల్ల కాదు, మేము పోటీ పడతాం. 9 సార్లు కరెంటు ఛార్జీలు పెంచి సామాన్యుడి నడ్డి విరిచారు. దాంట్లో కూడా మేము పోటీ పడలేం. చెత్త పన్నులు వేయటం, ఇంటి పన్నులు పెంచటం, లిక్కర్ దోపిడీ చేయటం, వీటిల్లో కూడా నీకు నీవే సాటి జగన్మోహన్ రెడ్డి, నీకు పోటీ ఎవరూ లేరు. సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పేసి ప్రభుత్వోద్యోగులకి ఇళ్ల స్థలాలు ఇస్తాను, ఇళ్లు కట్టించిస్తానని చెప్పేసి నీ మోసపూరిత వాగ్దానాలతో మేము పోటీ పడలేం. లక్షల ఎకరాలకి నీళ్లు ఇస్తామని చెప్పేసి రైతాంగాన్ని మోసం చేయడంలో కూడా నీకు నీవే సాటి జగన్మోహన్ రెడ్డి. రైతు పథకాలని అటకెక్కించడంలో నీకు మేము పోటీ పడలేం జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర యువతని డ్రగ్స్, గంజాయిలో ముంచెత్తడానికి, తద్వారా డబ్బులు అందుకోవటానికి నువ్వు చేసిన దోపిడీలో కూడా నీకు పోటీ పడేవాడు ఈ భారతదేశంలోనే ఎవడో లేడు. ఎస్సీ బీసీలపై దౌర్జన్యాలు చేయటంలో నీకు ఈ రాష్ట్రంలో ఎవ్వరూ పోటీ రారు. ఒకే ఒక్కడు. వీటన్నిటినీ చేయగలిగిన సమర్థుడు నువ్వే జగన్మోహన్ రెడ్డి. సరిరారు నీకెవ్వరు. అబద్ధాలు ఆడటంలో, ప్రజల్ని మోసం చేయటంలో, వ్యవస్థలను నిర్వీర్యం చేయటంలో, ప్రభుత్వ సొమ్మును లూటీ చేయటంలో, కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీయటంలో నీకెవ్వరు పోటీ కాదు. ఎస్సీ బీసీలపై దౌర్జన్యాలు చేయటంలో నీకు ఈ రాష్ట్రంలో ఎవ్వరూ పోటీ రారు. ఒకే ఒక్కడు. వీటన్నిటినీ చేయగలిగిన సమర్థుడు నువ్వే జగన్మోహన్ రెడ్డి. సరిరారు నీకెవ్వరు. అబద్ధాలు ఆడటంలో, ప్రజల్ని మోసం చేయటంలో, వ్యవస్థలను నిర్వీర్యం చేయటంలో, ప్రభుత్వ సొమ్మును లూటీ చేయటంలో, కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీయటంలో నీకెవ్వరు పోటీ కాదు.
75 ఏళ్ల వయసులో కష్టపడతా ఉన్నాడు. నీ 5 ఏళ్ల పరిపాలనలో నువ్వు తాడేపల్లి ప్యాలెస్లో నిద్రపోయావు. దీన్ని బట్టి అర్థమైంది నీలాగా చంద్రబాబు నాయుడు గారు నిద్రపోవటం చేత కాదని. ఈరోజు 20 లక్షల కోట్లు పైన ఈ రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చాయంటే ఒకే ఒక్కడు చంద్రబాబు నాయుడు గారి నమ్మకం, మా మీద నమ్మకం, చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న ఒకే ఒక్క నమ్మకంతో ఈ రాష్ట్రానికి ఈరోజు పెట్టుబడులు వస్తున్నాయి. ఈ రాష్ట్ర భవిష్యత్తుని, ఈ రాష్ట్రంలో ఉన్న యువత భవిష్యత్తు, నిరుద్యోగుల భవిష్యత్తు ఈ పెట్టుబడుల మీద ఆధారపడి ఉన్నాయి. వీటిని అడ్డుకోవడానికి కూడా నువ్వు కోర్టులలో పిటిషన్ లేపిస్తూ అడ్డుకునే ప్రయత్నం చేస్తున్న ద్రోహివి నువ్వు. మా చంద్రబాబు నాయుడు గారు అస్సలు పోటీయే కాదు నీకు. సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని చెప్పేసి ఈ రాష్ట్ర మహిళల్ని మోసం చేయటంలో కూడా మేము నీకు పోటీ కాదు. అరాచక శక్తుల్ని, సంఘ వ్యతిరేక శక్తుల్ని, కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టే శక్తుల్ని.